తెలుగు సంఘాల చందాల వ్యవహారం అమెరికాలో పెను దుమారం అయితే రేపింది. ఈ మ్యాచింగ్ గ్రాంట్ల కుంభకోణం కారణంగా ఫెడరల్ నేషనల్ మార్ట్గేజ్ అసోసియేషన్ ఏకంగా ఏడు వందల మంది ఉద్యోగులను తొలగించాల్సి వచ్చింది. వీరిలో దాదాపు రెండు వందల మంది తెలుగువారు ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. నైతిక విలువలు ప్రాతిపదికన ఉద్యోగులను తొలగించినట్లుగా తెలుస్తోంది. ఈ లే ఆఫ్లలో వర్జీనియా, డల్లాస్ ప్రాంతాలకు చెందిన ఉద్యోగులు ఎక్కువగా ఉన్నారు. కంపెనీని మోసం చేసేందుకు ఉద్యోగులు కొన్ని తెలుగు సంస్థలతో కుమ్మక్కయ్యారనే ఆరోపణలు ఉన్నాయి. అమెరికాలో గత సంవత్సరం వెలుగులోకి వచ్చిన చందాల కుంభకోణం వివరాలు మనం చూసుకున్నట్లయితే, ఒక ఉద్యోగి స్వచ్ఛంద సంస్థకు విరాళం ఇస్తే అతడు పనిచేసే కంపెనీ కూడా అంతే మొత్తం విరాళంగా ఇస్తుంది. దీనినే మ్యాచింగ్ గ్రాంట్ అంటారు. అయితే ఉద్యోగులు తప్పుడు పత్రాలు సృష్టించి చందాలు ఇచ్చినట్లు చూపించారనేది ప్రధాన ఆరోపణ. ఇలా అమెరికాలోని తెలుగు సంఘాలైన తానా, ఆటా వంటి సంస్థలకు బోగస్ చందాలు వెళ్లాయనే ఆరోపణలు రావడంతో ఎఫ్బిఐ సైతం దర్యాప్తు చేపట్టింది. ఉద్యోగం కోల్పోయిన వారిలో ఒకరు తానాలో ప్రాంతీయ వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తుండగా, మరొకరు ఆటా మాజీ అధ్యక్షుడి భార్య అని మనకి వార్తలైతే వస్తున్నాయి. ఈ కేసులో వివరణ ఇవ్వాలని North District of Carolina court గత డిసెంబర్లో తానాకు సమన్లు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు విరాళాలకు సంబంధించిన రికార్డులను సమర్పించాలని ఆదేశించింది. ఈ వివాదం కారణంగానే ఫ్యాన్సీ మే కంపెనీ నైతికత అంశాన్ని పరిగణలోకి తీసుకుని రెండు వందల మంది తెలుగు వారిని ఇంటికి సాగనంపింది. ఇదిలా ఉండగా మ్యాచింగ్ గ్రాంట్ల దుర్వినియోగం ఆరోపణలపై యాపిల్ కంపెనీ కూడా గత సంవత్సరం వెయ్యి మంది ఉద్యోగులను తొలగించిన విషయం కూడా మనకు తెలిసిందే.